హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ నేను చుక్కకూర పప్పు చేస్తున్నానండి. ముందుగా పప్పు కుక్కర్ తీసుకున్న, అందులో కందిపప్పు వేసుకున్నానండి. ఈ కందిపప్పును ఒక 2-3 సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలండి వాటర్ తోటి. ఇలాగా మంచిగా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఈ కందిపప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు చుక్కకూరని మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చుక్కకూరని ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ చుక్కకూర కాడలు ముదురుగా ఉంటే వేసుకోవద్దండి, లేతగా ఉంటే ఇవి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చుక్కకూరని వాటర్తో కడిగి తీసుకొని వచ్చానండి. తర్వాత ఈ కుక్కర్లో వాటర్ వేసాం కదా, కందిపప్పు వాటరు, ఒక టొమాటో, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి అండి, 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి వేస్తున్నానండి. అలాగే కరివేపాకు అన్నీ వేసేసాను. వేసిన తర్వాత చుక్కకూరను కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చుక్కకూరను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కాస్త చిల్లీ పౌడర్ అండి, అలాగే కొద్దిగా పసుపు, ఇవి వేసుకున్నామండి. ఇందులో చింతపండు అవసరం ఉండదండి, ఎందుకంటే ఇక్కడ చుక్కకూర ఆల్రెడీ పుల్లగా ఉంటుందండి, అందుకోసం మనం చింతపండు వేసుకోలేదు. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు మన పప్పు కుక్కర్ని దీని మీద పెట్టేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచుకోండి. మనకి కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం పోపుకి ఆనియను, వెల్లుల్లి అవి కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసేసుకున్నామండి. ఈ చుక్కకూర పప్పు అనేది మనకి చాలా మంచిదండి హెల్త్కి. గోంగూర కంటే కాస్త పులుపు తక్కువ ఉంటుంది, బట్ గోంగూర కంటే కూడా చాలా మంచిది. ఈ చుక్కకూర పప్పుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే ఇలానే చేస్తానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా చాలా మంచిగా తింటారు. ఈ చుక్కకూర పప్పు వచ్చేసి మనకి జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ చుక్కకూర కాడలు ఉన్నాయి కదండి, వీటిని మనం కుండీలో వేసి పెట్టుకున్నా మంచిగా ఆకు వస్తుందండి. ట్రై చేయండి.
ఇలాగా ఒక
విజిల్ వచ్చిందండి. రెండో విజిల్ కూడా వచ్చిందండి. థర్డ్ విజిల్ కూడా వచ్చేసింది. 3 విజిల్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు మన కుక్కర్కి కోపం తగ్గిపోయింది. తర్వాత మనము దీన్ని ఇలా ఓపెన్ చేద్దామండి. చూడండి ఇలా. ఇప్పుడు మనం ఇందులో కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ ఉన్నాయి కదా, కొన్ని ఇందులోకి వంచుకుంటున్నా. ఇప్పుడు పప్పుని ఇలా పప్పు గుత్తితో ఎంపుకోవాలండి. కనిపిస్తుందా? ఇక్కడ చుక్కకూర పప్పులో వెల్లుల్లి అనేది ఖచ్చితంగా అండి, వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పప్పుని ఎనుపుకున్న తర్వాత మనం వాటర్ కూడా తీసాం కదా, దాన్ని ఇందులోనే వేసేసుకోవాలి. ఇన్ కేస్ ఇక్కడ మీకు వాటర్ తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ పప్పు గుత్తిని ఈ ప్యాన్ని రెండింటిని వాటర్తో క్లీన్ చేసుకొని వస్తా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాం. మనం నీళ్ళు వంపుకున్నాం కదా, అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఇంకో గిన్నె అంటే మళ్ళీ అంట్లు అన్నీ ఎక్కువ పడతాయి అనేసి నేను అందులోనే వేసేస్తా ఉంటా అండి. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆవాలు వేసుకున్నానండి. కొద్దిగా జీరా, జీరా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ ఆనియన్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు 4-5, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 5-6 మెంతులు వేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఎండుమిర్చి అనేది కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పోపుని ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి కనిపిస్తుందా? ఈ విధంగా వేపుకున్న తర్వాత ఈ పోపుని మనం పప్పులో వేసేసుకోవాలి.
నేను ఇలా ఎందుకు పెట్టానంటే ఈ స్మెల్ అంతా బయటికి వెళ్ళకుండా మంచిగా పప్పుకు పట్టడానికి పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా పప్పు ఇందులో వేసేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండే రెండు నిమిషాలండి, 2 నిమిషాలు పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఇవి కొత్తిమీర, దీన్ని కూడా అలా ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, కొంతమందికి నచ్చదు, నేను వేస్తున్నాను. అలా వేసుకొని రెండే రెండు నిమిషాలు పప్పుని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. అంతేనండి, మన చుక్కకూర పప్పు రెడీ అయింది. ఇప్పుడు ఈ పప్పుని వేరే గిన్నెలోకి వేసుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.